ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాము. మనము ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లలో 3rd Class Telugu పూర్తిగా మనము వీడియో చేయడం జరిగింది. మీరు చూశారు లైవ్లోనే, మనము లైవ్లోనే ఇంపార్టెంట్ ఏరియాస్ని టచ్ చేస్తూ వెళ్ళాము. పార్ట్ వన్, పార్ట్ టూ కూడా పూర్తిగా నేను వీడియో చేయడం జరిగింది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ విజిట్ అయితే తప్పకుండా వారు వెళ్ళి ఆ యొక్క వీడియోని చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు మనము థర్డ్ క్లాస్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఏవైతే ఉన్నాయో మన లెసన్ అంతా కవర్ చేసాం కదా, అందులో ఉన్నటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన బిట్స్ చూద్దాము. మూడవ తరగతి మనము లేట్ చేయకుండా వెళ్దాము. అయితే అంతకంటే ముందుగా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మనము ఇక లేట్ చేయకుండా లైవ్ బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. చూడండి, మూడవ తరగతి లెసన్ వచ్చేసి వానదేవుడ. చూడండి, ఇక్కడ క్వశ్చన్ చదువుతాను, మీరు కామెంట్లో ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆ నుండి ఔ వరకు గల అక్షరాలను ఏమంటారు? చూడండి, ఆప్షన్ వన్ అచ్చులు, టూ ఉభయ అక్షరాలు, త్రీ హల్లులు, వర్ణమాల. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ వచ్చేసి చూడండి, ఆ నుండి ఔ వరకు గల అక్షరాలను ఏమంటారు? ఒకటి అచ్చులు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option one. Please friends, కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారైతే please subscribe and video like చేయండి. సెకండ్ క్వశ్చన్ చూద్దాము. ఈ కింది వాటిలో హల్లులలో గుర్తించండి, హల్లులలో గుర్తించండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆప్షన్ ఏ ఆ నుండి రౌ రౌతి, రెండు సున్నాలు రౌతి. చూడండి, కా నుండి రౌతి. చూడండి ఫ్రెండ్స్, ఆన్సర్ కామెంట్ చేయండి. రైట్, ఆన్సర్ ఏంటి? Third one. చూడండి, కా నుండి రౌతారు. చూడండి, బిరానా అనగా అర్థం ఏమిటి? చూడండి, బిరానా అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ వన్ అంతా, ఆప్షన్ టూ వేగంగా, త్రీ మెల్లగా, ఫోర్ దూరంగా. బిరానా బిరానా అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఆన్సర్ కామెంట్ చేయండి. బిరానా అనగా అర్థం ఏమిటి అంటే ఆప్షన్ టూ వేగంగా.
చూడండి ఈ ఫోర్ ఈ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వాటిలో అచ్చులతో మొదలు కాని పదమును గుర్తించండి. ఆప్షన్ వన్ ఉడత, ఆప్షన్ టూ ఈగ, ఆప్షన్ త్రీ ఏనుగు, ఆప్షన్ ఫోర్ కళ. చూడండి ఫ్రెండ్స్, ఆన్సర్ కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్, అదేవిధంగా కామెంట్ చేయండి. ఈ కింది వాటిలో అచ్చులతో మొదలు కాని పదమును గుర్తించండి. ఆప్షన్ ఫోర్ కళ. రైట్. ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి. ఈ కింది వాటిలో హల్లులతో మొదలు కాని పదమును గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్వశ్చన్ జాగ్రత్తగా చూడండి. ఈ క్రింది వాటిలో హల్లులతో మొదలు కాని పదమును గుర్తించండి. గళం, కలం, జలం, అలం. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫోర్త్ వన్ అలం. అదేవిధంగా సెకండ్ టాపిక్ చూడండి, మన థర్డ్ క్లాస్లో తెలుగులో ఉన్నటువంటిది ఏరియా చూడండి. సెకండ్ లెసన్ వచ్చేసి బాలభీముడు. చూడండి బాలభీముడు. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అవ్వండి కొత్తగా నా ఛానల్ని చూస్తున్నటువంటి వారు. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. ఒక వస్తువును సూచించే దానిని గుర్తించండి. ఒక వస్తువును సూచించే దాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ వచనం, ఆప్షన్ టూ ఏకవచనం, ఆప్షన్ త్రీ బహువచనం, ఆప్షన్ ఫోర్ అవ్యయం. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు. Please subscribe and support. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. టెట్ అండ్ డిఎస్సికి చాలా చాలా ఉపయోగపడుతుంది అండ్ జనరల్ నాలెడ్జ్ కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక వస్తువు సూచించే దానిని గుర్తించండి అంటే ఒక వస్తువు చూడండి, ఒక వస్తువును ఏకవచనము, ఆప్షన్ టూ కరెక్ట్ ఆన్సర్. చూడండి రెండవ ప్రశ్న, కౌరవులు ఎంతమంది? Option one five, option two hundred, option three one zero five నూట ఐదు, option four one zero six. Answer comment చేయండి. Hundred right. Option three రెండు పాండవుల మాధ్యమాన్ని గుర్తించండి. పాండవుల మాధ్యమున్ని గుర్తించండి అంటున్నాడు. ఒకటి బాలభీముడు, ధర్మరాజు, అర్జునుడు, నకులుడు. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ కొత్తగా విజిట్ అయిన వారు సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి.
ఆన్సర్ త్రీ కరెక్ట్, అర్జునుడు. ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. కౌరవులలో పెద్దవాడిని గుర్తించండి. కౌరవులలో పెద్దవాడిని గుర్తించండి. ఆప్షన్ వన్ దుర్యోధనుడు, ఆప్షన్ టూ ధర్మరాజు, ఆప్షన్ త్రీ భీముడు, దుశ్శాసనుడు. చూడండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఆన్సర్ కామెంట్ చేయండి. ఆప్షన్ వన్ దుర్యోధనుడు, రైట్. ఆప్షన్ ఫైవ్ చూడండి, పలక అనే పదం బహువచనమును గుర్తించండి. పలక అనే పదం బహువచనముని గుర్తించండి ఫ్రెండ్స్. చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. చూడండి, ఆప్షన్ వన్ పలక, ఫలకలు, పలకలు, పలకలు. చూడండి, పలక అనగా ఒకటి, ఫలకలు ఉండదు కదా, పలకలు అంటే బహువచనం అవుతుంది. పలకలు, పలుకలు ఇది కాదు, ఇది కరెక్ట్ అవుతుంది. చూడండి, పలక అనే పదముకి బహువచనము గుర్తించండి. బహువచనం అంటే ఏంటి? ఒకటి కంటే ఎక్కువ ఉండే వాటిని మనం బహువచనం అంటాం. Right, three is the correct answer. Right, మనము రెండు టాపిక్లు కంప్లీట్ చేసాము. ఇప్పుడు థర్డ్ టాపిక్లో వెళ్తున్నాం. అమ్మ అనేటువంటి లెసన్ చూద్దాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నటువంటి వారు, కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. క్వశ్చన్ చూద్దాము. ఈ కింది వాటిలో అల్ప ప్రాణాక్షరముని గుర్తించండి. ఆన్సర్ చూడండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీకు ఆన్సర్ తెలిస్తే. ఏ గా టు చ, చూడండి భ చ. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీకు ఆన్సర్ తెలిసినట్లయితే. జ, ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్. ఈ కింది వాటిలో మహాప్రాణాక్షరం గుర్తించండి. ఇక్కడ మీకు ఇక్కడ చిన్న ట్రిక్ చెప్తాను చూడండి. అల్ప ప్రాణం అంటే ఈజీగా, అంటే ఏ ఒత్తిగా పలకడం లేదు. చూడండి, జ ఇక్కడ జటకా ఉంది, ఇక్కడ జటకా ఉంది, ఇక్కడ ఉంది. ఇక్కడ మనము గట్టిగా పలుకుతాం, కానీ ఇక్కడ మనం ఈజీగా పలుకుతాం. ఇలా ఈజీగా పలికే వాటినే అల్ప ప్రాణం అంటాము. ఇక్కడ చూడండి, మహాప్రాణం అంటే కొంచెం గట్టిగా పలుకుతాం. చూడండి, ఇది సింపుల్గా పలుకుతాం. ఫస్ట్ ఆప్షన్ జ ఫ బ, ఇది ఈజీగానే ఉంది. కానీ ధ ఎట్లా చూడండి, ధ, ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆన్సర్ కామెంట్ చేయండి మీకు తెలిసినట్లయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి కొత్తగా నా ఛానల్ విజిట్ అయిన వారు. చూడండి, థర్డ్ క్వశ్చన్, అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూప్. చూడండి, అమ్మ ప్రేమ రూపమురా అనే బాలగేయం రచించిన కవి ఎవరు అంటున్నాడు.
మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Option one Sesham Lakshminarayana, option two Dasarathi Krishnamacharya, option three Gurajada Apparao, option four Venuganti Narasimhacharya. Venuganti Narasimhacharya. అమ్మ మనకు దైవమురా, అమ్మ ప్రేమ రూపమురా అనే బాలగేయమును రచించిన కవి ఎవరు? Fourth one correct, Vemuganti Narasimhacharyulu. Vemuganti Narasimhacharyulu. చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు. ఇవన్నీ కూడా పీడిఎఫ్స్ గ్యాదర్ చేశాను మీకోసం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫోర్త్ది చూసే ప్రయత్నం చేద్దాం. ఈ కింది వాటిలో అల్ప మహాప్రాణాక్షరాలతో సరికాని జతను గుర్తించండి. మీకు ఆన్సర్ తెలిస్తే ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, కలం, శంఖం, కటకం, కంఠం, తబళ, కథ, పలక, చూడండి బలపం. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఆన్సర్ తెలిసినట్లయితే. ఆప్షన్ ఫోర్ పలక, బలపం కరెక్ట్ ఆన్సర్. చూడండి, ఈ కింది వాటిలో మహాప్రాణాక్షరంతో ప్రారంభమయ్యే పదముని గుర్తించండి. చూడండి, ఆప్షన్ వన్ దయ, ఆప్షన్ టూ గంట, ఆప్షన్ త్రీ పింఛం, కంఠం. చూడండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్, కంఠం. మనము ఫోర్త్ టాపిక్లో వెళ్ళిపోతున్నాం, మన పండుగలు. రైట్, మన పండుగలు. చూడండి, చైత్రమాసంలో మొదట ఏ రోజు ఏ పండుగగా జరుపుకుంటాం? ఇది ఇలాంటి ప్రశ్నలు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది ఎగ్జామ్లో రిపీట్ అవుతా ఉన్నటువంటి ప్రశ్న. చూడండి, చైత్రమాసంలో మొదటి రోజు ఏ పండుగను జరుపుకుంటారు? ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ మీకు తెలిసినట్లయితే ఆన్సర్ కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. చూడండి, చైత్ర మాసంలో మొదటి రోజును ఏ పండుగ జరుపుకుంటారు అంటే ఉగాది పండుగను ఫ్రెండ్స్, ఉగాది పండుగను. రైట్, చూడండి, ఇది కూడా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి ఫ్రెండ్స్. రైట్, విజయదశమి రోజు ఏ పం ఏ చెట్టును పూజిస్తారు? విజయదశమి రోజు ఏ చెట్టును పూజిస్తారంట? ఆన్సర్ కామెంట్ చేయండి మీకు తెలిసినట్లయితే. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, సపోర్ట్ చేయండి. Option one Tulasi, option two మారేడు, ఆప్షన్ త్రీ జమ్మి, ఆప్షన్ ఫోర్ మర్రి.
మరొకసారి రిపీట్ చేస్తాను క్వశ్చన్. విజయదశమి రోజు ఏ చెట్టును పూజిస్తారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. జమ్మి చెట్టును. Option three correct answer. చూడండి, బతుకమ్మ పండుగను ఎన్ని రోజులు జరుపుకుంటారు? ఇది అందరికీ తెలిసినటువంటి పండుగ ఫ్రెండ్స్. ఇది మీరు తెలుసు కాబట్టి నేను ఆప్షన్స్ ఏమీ ఇవ్వడం లేదు, మీరు చూడండి, చూస్తున్నారు కాబట్టి ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బతుకమ్మ పండుగ ఎన్ని రోజులు జరుపుకుంటారు? అందరికీ తెలిసినటువంటిదే ఇది. ఆప్షన్ త్రీ కరెక్ట్ ఆన్సర్, తొమ్మిది రోజులు జరుపుకుంటారు. రైట్, ఇక్కడ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ క్రింది వాటిలో ఏ పండగ త్యాగానికి ప్రతీకగా జరుపుకుంటారు? చూడండి, ఈ క్రింది ఏ పండుగను ప్రతీకగా జరుపుకుంటారు? సంక్రాంతి, క్రిస్మస్, మొహర్రమ, శివరాత్రి. త్యాగానికి గుర్తుగా మొహర్రం. మనము ఆ రోజు లెసన్ చెప్పుకునేటప్పుడు చూసాం కదా ఫ్రెండ్స్, ఆ రోజు లైవ్ వీడియోలో ఇలాగానే మొహర్రం కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రైట్, ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున ఏ పండుగ జరుపుకుంటారు? ఇది అందరికీ తెలుసు ఫ్రెండ్స్. ఏమవుతుంది? క్రిస్మస్ అవుతుంది, అవును కదా? రైట్, కొత్తగా నా ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. చైత్రమాస శుద్ధ నవమి నాడు మనం ఏ పండుగను జరుపుకుంటాము? ఉగాది, శ్రీరామనవమి, సంక్రాంతి, బతుకమ్మ. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సిక్స్త్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ చేయండి మీకు తెలిసినట్లయితే. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. చైత్రమాస శుద్ధ నవమి నాడు మనం ఏ పండుగను జరుపుకుంటాం? ఉగాది, శ్రీరామనవమి, సంక్రాంతి, బతుకమ్మ. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీరామనవమి, ఓకేనా? రైట్. సూర్య భగవానుని మకర రాశిలో ప్రవేశించిన, చూడండి, మకర రాశిలో ప్రవేశించిన సందర్భంగా జరుపుకునే పండుగను గుర్తించండి. ఇది కనుక మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి. Option one Ugadi, option two Sankranti, option three Deepavali, option four Vijayadashami. Comment చేయండి friends. Option two Sankranti, option four Vijayadashami. చూడండి, కామెంట్ చేయండి friends answer. Option two Sankranti, right. Option అయిపోయింది చూడండి. ఎయిత్ క్వశ్చన్, దీపావళి పండుగను మనం ఈ కింది ఏ రోజున జరుపుకుంటాము? అశ్వయుజ శుద్ధ అమావాస్య, అశ్వయుజ బహుళ అమావాస్య, చూడండి కార్తీక బహుళ అమావాస్య, కార్తీక శుద్ధ పౌర్ణమి. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీకు కనుక తెలిసినట్లయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. చూడండి, అశ్వయుజ బహుళ అమావాస్య, రైట్.
ఈ కింది వాటిలో గిరిజనుల పండుగను గుర్తించండి. గిరిజనుల యొక్క పండుగ ఆన్సర్ కామెంట్ చేయండి. ఉగాద, బొడ్డెమ్మ, తీజ, బతుకమ్మన. ఆన్సర్ కామెంట్ చేయండి. Answer three correct, Teej. పదవ ప్రశ్న చూడండి. తీజ్ పండుగ సమయంలో ఉపయోగించే బుట్టలను ఏ తీగతో అల్లుతారు? ఇది మనం మనము లెసన్ ఇంపార్టెంట్ ఏరియా చూసేటప్పుడు నేను చెప్పాను ఫ్రెండ్స్. నేను ఇంట ఇంపార్టెంట్ ఇది ఇంపార్టెంట్ అని కూడా రాసి కూడా చెప్పాను ఫ్రెండ్స్. ఆ వీడియోని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. చూడండి, మల్లె, దుసేరు, వెంపలి, గుమ్మడి. చూడండి, ఇది దుసేరు తీగ అని నేను చెప్పాను. బుట్టలు అల్లుతారు, పుట్టమని తీసుకొస్తారు అని నేను చెప్పాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు. లెవెన్త్ క్వశ్చన్ చూడండి. తీజ్ పండుగ ఈ క్రింది ఏ పండుగను పోలి ఉంటుంది? ఇది కూడా నేను అండర్లైన్ చేసి చెప్పాను ఫ్రెండ్స్. నేను లెసన్ మొత్తం చదువుకుంటూ ఇక్కడ ఇది ఇంపార్టెంట్ అని చెప్పేటప్పుడు కూడా చెప్పాను. తీజ్ పండుగ ఈ క్రింది ఏ పండుగను పోలి ఉంటుంది? రైట్, మీకు ఆన్సర్ తెలిస్తే నేను చెప్పేటప్పుడు మీరు వింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పేటప్పుడు మీరు విన్నారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ వినకపోతే ఆన్సర్ త్రీ బొడ్డెమ్మ. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి. ఆప్షన్ ట్వెల్త్ చూడండి, క్వశ్చన్ ట్వెల్త్ చూడండి. తీజ్ పండుగ సమయంలో బుట్టలలో వేయడానికి ఏ ధాన్యం ఉపయోగిస్తారు? ఇది కూడా నేను చెప్పాను ఫ్రెండ్స్. ఇది కూడా నేను ఇంపార్టెంట్గా చెప్పాను. ఆప్షన్ వన్ వరి, గోధుమలు, బొబ్బర్లు, పెసలు. ఆప్షన్ టూ గోధుమలు. ఇది కూడా నేను లెసన్ అండర్లైన్ చేస్తూ చెప్పేటప్పుడు చెప్పాను ఫ్రెండ్స్. గోధుమలు గోధుమలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రైట్, థర్టీన్త్ క్వశ్చన్ చూడండి. ఈ కింది పండుగలలో ఏ పండుగను మనం తొమ్మిది రోజులు జరుపుకుంటాము? జరుపుకోము. చూడండి క్వశ్చన్ జాగ్రత్తగా చూడండి. ఈ కింది పండుగలో ఏ పండుగను మనం తొమ్మిది రోజులు జరుపుకోము? మనము ఇక్కడంతా చూడం, జరుపుకుంటారేమో అనుకొని చెప్పేసి తొందరగా బొడ్డెమ్మ, బతుకమ్మ ఇవి రెండిట్లో పెట్టి వెళ్ళిపోతాం. కానీ జరుపుకోము అంటా ఉన్నారు ఇక్కడ చూడండి. జరుపుకోము, దీపావళిని జరుపుకోము, తీజని జరుపుకోము. చూడండి, కొత్తగా నా ఛానల్ చూసినటువంటి వారు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. చూడండి ఫోర్టీన్త్ క్వశ్చన్ చూడండి. బొడ్డెమ్మ పండుగలో ప్రాధాన్యతను కలిగి ఉన్న చెట్టును గుర్తించండి. ఇది నేను కూడా చెప్పాను, ఇది వెంపల చెట్టు అవుతుంది. ఆన్సర్ వెంపల చెట్టు. చూడండి, రైట్. కాకుల లెక్క, కాకుల లెక్క టాపిక్ వచ్చాం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఎవరైనా నాకు ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి. కాకుల లెక్క అనేటువంటి లెసన్లో ఇంపార్టెంట్ బిట్స్ ఏవైతే అవి చూద్దాం. మీరు కూడా మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ప్రశ్న చూడండి. కూర్చున్నాను అనే క్రియలో బహువచనం గుర్తించండి.
కూర్చుంది, కూర్చోండి, కూర్చున్నారు, పైవన్నీ. ఇక్కడ క్రియకు బహుపదనం, బహుప బహువచనం చూడండి. క్రియ అంటే ఏంటి? పని. ఇక్కడ కూర్చున్నారు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూడండి సెకండ్ క్వశ్చన్, ఈ కింది వాక్యంలో లేని మహాప్రాణాక్షరం గుర్తించండి. గుర్తించి సాధన వల్ల పనులు సమకూర్వ ధరలోన చూడండి పనులు సులభంగా సాధిస్తామని చెప్తా ఉన్నాడు. ఆన్సర్ ఏమవుతుంది? టూ ఫా అవుతుంది. లేగదూడ అనేటువంటి లెసన్ కూడా మనం వచ్చాం ఫ్రెండ్స్. ఇందులో కూడా ఇంపార్టెంట్ ఏవైతే అవి చూసే ప్రయత్నం చేద్దాము. ఈ కింది వాటిలో వేరుగా ఉన్నదానిని గుర్తించండి. ఆప్షన్ వన్ ఆవు, గేద, మేక, ఎద్దు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీకు ఆన్సర్ తెలిసినట్లయితే. ఇవన్నీ కూడా చూడండి, ఆవు, గేద అనేది మేక, ఇవి మూడు ఒకలాగా ఉన్నాయి, ఎద్దు మాత్రం డిఫరెంట్ ఉంది. కాబట్టి ఇది ఇది మాత్రం ఆన్సర్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేయండి. చూడండి, ఈ కింది వాటిలో సరి అయిన పదాన్ని గుర్తించండి. సరైన పదం సయ్యాట, సయ్యట, సయ్యాట, సీయట. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సయ్యాట, third one is the correct answer. ఇది జతపరచండి. ఇల్లు, ఇల్లు ఇది చూడండి, మీరు చూడండి. ఇది కొంచెం కట్ అయింది ఫ్రెండ్స్. ఇవే ఇది ఇది చూద్దాము. రైట్, ఇగో ఇక్కడికి వెళ్ళిపోదాం. నీటి అందాలు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీకు కనుక ఆన్సర్ తెలిసినట్లయితే. లక్నవరం చెరువు ఏ జిల్లాలో ఉంది? Option one Warangal rural, option two Jayashankar Bhupalpally, option three Mulugu మండలం, option four Warangal urban. Answer comment చేయండి. లక్నవరం ఏ చెరువులో ఉందో. నేనైతే రీసెంట్గా వెళ్ళాను ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళారా? వెళ్తే కనుక వెళ్ళాను కనుక కామెంట్ చేయండి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉంది. Second option correct. చూడండి ఆప్షన్ టూ కూడా చూడండి, Option two correct answer. Laknavaram చెరువులో ఉన్న ద్వీపాల సంఖ్య ఎంత? పదమూడు. ఇది కూడా నేను లెసన్ చెప్పేటప్పుడు చెప్పాను ఫ్రెండ్స్, నీటి అందాలు అనే ఇది టాపిక్ చెప్పేటప్పుడు చెప్పాను ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి, ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ టూ పదమూడు, పదమూడు ద్వీపాలు. కుంటాల జలపాతం యొక్క ఎత్తు ఎంత? నూట ఎనభై అడుగులు, నూట యాభై ఐదు అడుగులు, నూట అరవై అడుగులు, నూట నలభై ఐదు అడుగులు. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీకు కనుక ఆన్సర్ తెలిసినట్లయితే.
నూట నలభై ఐదు అడుగులు కరెక్ట్ ఆన్సర్. తెలంగాణ కాశ్మీర్గా ప్రసిద్ధి పొందిన జిల్లాను ఈ కింది వాటిలో గుర్తించండి. ఇది ఇది కూడా చెప్పాను ఫ్రెండ్స్, ఆదిలాబాద్ అని. ఆదిలాబాద్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కరీంనగర్, హైదరాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్. ఆదిలాబాద్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రైట్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఆన్సర్ని కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఆన్సర్ కామెంట్ చేయండి. రాష్ట్రంలో అతి ఎత్తైన జలపాతం ప్రసిద్ధి పొందిన కుంతాల జలపాతం ఏ జిల్లాలో ఉంది? నిర్మల్ జిల్లాలో ఉంది. రైట్, కరెక్ట్ ఆన్సర్ నిర్మల్ జిల్లాలో ఉంది. ఈ కింది వాటిలో ప్రపంచంలోనే అతి ఎత్తైన రాతి కట్టడం ఏమిటి? Sriram Sagar project, Nagarjuna Sagar project, Kashmir project, Kaleshwaram project, Yellampalli project. Answer comment చేయండి ఫ్రెండ్స్. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. ఈ కింది వాటిలో భారతదేశంలో రెండవ అతిపెద్ద బహుళ సాధక ప్రాజెక్ట్ ఎక్కడుంది? మీకు కనుక ఆన్సర్ తెలిసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. తెలంగాణలో ఉంది. ఇక్ష్వాకుల రాజులు నాగార్జున కొండకు ఏమని నామకరణం చేశారు? విజయభవనం, మంత్రపురి, మంత్రకూటం, విజయపురి. ఇది కూడా చెప్పాను friends answer Vijayapuri correct answer అవుతుంది. మీకు ఆన్సర్ తెలిస్తే తప్పకుండా ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. కృష్ణానదిపై నిర్మించిన నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి పంతొమ్మిది వందల యాభై ఐదులో శంకుస్థాపన చేసిన తొలి భారత ప్రధాని ఎవరు?
Gandhiji, Jawaharlal Nehru, Lal Bahadur Shastri, Rajiv Gandhi. Answer comment చేయండి ఫ్రెండ్స్. లాల్ జనరల్ చూడండి జవహర్లాల్ నెహ్రూ. నాగార్జున చూడండి, నాగార్జునుడు స్థాపించిన విశ్వవిద్యాలయం ఏ మతం వ్యాప్తి చేసింది? హిందూ, జైనం, బౌద్ధం, ముస్లిం. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బౌద్ధం. ఈ కింది వాటిలో వేరుగా ఉన్నదాన్ని గుర్తించండి. మందారం, చూడండి, గులాబీ, కలువ, మల్లె. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి. ఆన్సర్ త్రీ కలువ. చూడండి ఫ్రెండ్స్, మనము చూద్దాం. ఇక్కడ ఒక బిట్ ఉంది, ఇది కూడా చూసే ప్రయత్నించడం. ఆనకట్ట, వ్యవసాయం, నది, కాలువలు అనే పదాలు సరైన క్రమంలో రాయండి. ఇది ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ప్రశ్న, ఆనకట్ట, వ్యవసాయం, నది, కాలువ, వ్యవసాయం, కాలువ, నది, ఆనకట్ట, నది, ఆనకట్ట, కాలువలు, వ్యవసాయం, నది, ఆనకట్ట, వ్యవసాయం, కాలువలు. ఆన్సర్ కామెంట్ చేయండి friends. Option three correct answer, నది, ఆనకట్ట, కాలువలు, వ్యవసాయం. థర్టీన్త్ క్వశ్చన్ చూడండి. ఈ కింది వాటిలో ద్విత్వాక్షర ప్రారంభం ప్రారంభం కాని పదం గుర్తించండి. ఆట, ఉయ్యల, ఓడ, ఒకటి. ఫోర్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఊట ఒకటి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా matching as the following sir. ఇది ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మనము ఏమేమి చూడాలి అనేటువంటి టాపిక్ డిస్కస్ చేద్దాం. ఈ కింది వాటిలో సరిగా రాయబడిన పదం గుర్తించండి. కడై, చామంతి, సీతాఫలం, టోపీ. కడాయి ఫ్రెండ్స్, కరెక్ట్ ఆన్సర్. రైట్, మనము నైన్త్ ఇప్పుడు టెన్త్ చూద్దాము. వేమన శతకం. వేమన శతకంలో ఇంపార్టెంట్ ఏరియాస్ని చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. వేమన శతకం. ఈ ఉర్విలో ఎన్నో రకాల చెట్లు ఉన్నాయి. అయితే వేసిన పదం యొక్క పదం యొక్క అర్థం ఏమిటి? ఆకాశం, భూమి, సముద్రం, విశ్వం. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్కి కామెంట్ చేయండి. సెకండ్ వన్ కరెక్ట్ అవుతుంది, భూమి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేయండి. సెకండ్ క్వశ్చన్ చూడండి. ఈ కింది వాటిలో ద్విత్వాక్షర పదం కాని పదమును గుర్తించండి. పాలపిట్ట, అర్ధము, రొయ్యలు, పాల బుగ్గలు. ద్విత్వాక్షర పదం సెకండ్ వన్ కరెక్ట్ అవుతుంది.
రైట్, అర్థం. ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు, వీటి గురించి మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రంలో జమి ఆకులు ఏమంటారు? ఇది కూడా నేను నా యొక్క షార్ట్ వీడియోస్లో పెట్టాను ఫ్రెండ్స్. దాన్ని కూడా చాలామంది ఆన్సర్ చేశారు, కరెక్ట్ ఆన్సర్ చేశారు. మీరు కూడా ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. రత్నం, బంగారం, సింధూరం, ప్రసాదం. ఆన్సర్ కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి తెలంగాణలో జమి ఆకుల్ని ఏమంటారు అంటే బంగారం అంటారు ఫ్రెండ్స్. రైట్, సెకండ్ క్వశ్చన్ చూడండి. ఈ కింది వాటిలో తెలంగాణ రాష్ట్ర పండగ ఏది? Sankranti, Ugadi, Bathukamma, Deepavali. Bathukamma correct answer. Semi వృక్షం అని దేన్ని అంటారు ఫ్రెండ్స్? తులసి చెట్టున, తంగేడు చెట్టున, లేకపోతే గానుగ చెట్టున, జమ్మి చెట్టున? ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నటువంటి వారు ఆన్సర్ కామెంట్ చేయండి. ఆప్షన్ ఫోర్ జమ్మి చెట్టు. ఆప్షన్ ఫోర్ చూడండి ఫ్రెండ్స్. ఈ కింది వాటిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సరికాని దానిని గుర్తించండి. రాష్ట్రపక్షి పాలపిట్ట, రాష్ట్ర జంతువు జింక, రాష్ట్ర పుష్పం కలవ పువ్వు, రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు. ఆన్సర్ కామెంట్ చేయండి friends. Option three correct answer, రాష్ట్ర పుష్పం కలవ పువ్వు. సరికాని దాన్ని గుర్తించమన్నాడు చూడండి, సరికాని దానిని. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అవ్వండి, కొత్తగా నా ఛాన్స్.